హాయ్ హలో అండి, welcome to our channel. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను కదా, వరలక్ష్మి వ్రతం పూజ వీడియో అయితే మీ అందరితో షేర్ చేశాను. నేను అప్పుడే చెప్పానండి. నేనైతే ఇదేంటి గెట్ రెడీ విత్ మీ అయితే చేశాను. లాంగ్ వీడియో రూపంలో అయితే తీశాను. సో ఇప్పుడు చూసారా నా ఫేస్ ఎలా ఉందో డల్గా. హెడ్ బాత్ చేసి వచ్చి నేను వంటలన్నీ చేసుకుని వచ్చిన తర్వాత ఫేస్ ఇది. ఫస్ట్ అయితే నేనైతే కాళ్ళకి పసుపు రాసేసుకుంటున్నానండి. పక్కనే అయితే పట్టీలు పెట్టుకున్నా, మళ్ళీ మర్చిపోతానని చెప్పేసి పట్టీలు. నా పట్టీలు కూడా ఎలాంటివి అంటే జస్ట్ హుక్స్ ఉంటుంది కదా, ఆ మోడల్ కాదు, రెండు కలిపి జాయింట్గా వచ్చి లాక్ సిస్టమ్లా ఉంటుంది కదా అలా అనమాట. అంటే పైకి కిందకి అడ్జస్ట్ చేసుకునే మోడల్. సో అది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా చూపిస్తా మీకు. ఇక్కడైతే నేను కాళ్ళకి పసుపు రాసేసుకున్నా. ఇప్పుడు నేను శారీ కట్టుకోవడమే లేట్ అని ఇదిగో పట్టు చీర అనమాట. ఇది నా ఎంగేజ్మెంట్ పట్టు చీర అనమాట. ఇదిగోండి ఇక్కడైతే నేను హెడ్ బాత్ చేసి ఇంకా హెయిర్ అది పర్వాలా కొంచెం ఆరబెట్టేసుకున్నా. నేను ప్రసాదాలు ఇవన్నీ చేసేటప్పటికి హెయిర్ ఆరిపోయింది కదా. ఇది నేనైతే ఇక్కడ పట్టీలు పెట్టేసుకున్నాను చూడండి. ఇదిగోండి నా పట్టీలు అయితే మోడల్ ఇది. ఇది నా మ్యారేజ్ డేకి అయితే మా మదర్ కొనిచ్చారు గిఫ్ట్గా. సో ఇదిగోండి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే నేను మీకు చెప్పా ఈ సోకులాడి స్వప్న సుందరి ఎలా రెడీ అయిందా అన్నది మీకు ఒక గెట్ రెడీ విత్ మీ అయితే చేశాను. ఆ గెట్ రెడీ విత్ మీలో అయితే షేర్ చేస్తానని చెప్పాను కదా. నేనైతే శారీ డ్రేప్ చేసుకున్నా అండి. నాకేమనిపించిందంటే డ్రేప్ చేసుకున్నాక ఐడియా వచ్చింది. నేనంటే ఇది కట్టుకోవాలని ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ తెచ్చుకుని ఊరి నుంచి అయితే ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, కానీ కట్టలేదు ఇప్పటి వరకు అని చెప్పేసి నేను కట్టుకున్నాను. కానీ లేదు అంటే ఎప్పుడైనా మనం పట్టు చీరలు కట్టించుకున్నామంటే, పట్టు చీరలు కట్టుకోవాలని ప్లాన్ ఉంది అంటే ముందుగా ప్రీ ప్లీటింగ్ చేసుకోవడం చాలా బెటర్ అని నాకు అనిపించింది. అంటే కట్టిన తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట. నేను ఏది కూడా నిలబడి ఉండే చీరలు అస్సలు పెద్దగా ఇష్టపడనండి. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకోవడం పట్టు చీరలు ఇలాంటివి అయితే తప్ప మామూలుగా నిలబడి ఉండే చీరలు అయితే నేను అసలు తీసుకోను. సో నాకు ప్రీ ప్లీటింగ్ సంగతి ఐడియా లేదనమాట. ఫస్ట్ నాకు ఐడియా ఉండుంటే అలా ఏమైనా చేసుకునేదాన్ని, కొంచెం ప్రీ ప్లీటింగ్ అయితే చేసుకునేదాన్ని శారీ. ఇక్కడైతే నేను స్టెప్ బై స్టెప్ ఒక్కటి రెడీ అవుతున్నాను చూసారా. ఇదేంటి అంటే ఇక్కడ ఆర్నమెంట్స్ పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఆర్నమెంట్స్ పెట్టేసుకోవడం బెటర్, తర్వాత రెడీ అవ్వచ్చు అని చెప్పేసి. ఏంటి అంటే ఎప్పుడు ఏం చేస్తూ ఉంటానంటే ఆ రింగ్స్ ఇవన్నీ మర్చిపోతూ ఉంటాను పెట్టుకోవడం, అందుకోసం ఫస్ట్ ఇదైతే పెట్టా. ఇదైతే నా లక్ష్మీదేవి ఉంగరం. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి మా మదర్ అయితే కొనిచ్చారండి నాకు. మా సిస్టర్కి సేమ్ మోడల్ అనమాట, ఇద్దరికి ఒకలాంటివే. ఇక్కడైతే నేను సింపుల్గా నెక్కి అయితే ఇలా పులిగోర అయితే వేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర నల్లపూసలు ఉన్నాయి, రెగ్యులర్గా వేర్ చేసుకునే నల్లపూసలు ఉంటే అవి కూడా పెట్టుకుంటున్నాను. నేను ఈ బ్యాంగిల్స్ అయితే అదేంటి అంటే పూజ కోసం అని చెప్పేసి ఒక పేరు తీసుకున్నాను. పూజలో పెట్టడానికి ఒక పేరు తీసుకున్నా, అలా కాకుండా నేను వేసుకోవడానికి ఒక హాఫ్ డజన్ తీసుకున్నానండి. నార్మల్గా బాగున్నాయని ఎప్పుడు అంటే యూనిక్గా కనిపించింది నాకు కలర్ కొంచెం. నేను ఎప్పుడూ కూడా అంతా ఒకలాంటి మ్యాచింగే పెట్టను. ఇది చూసారా, నా ఇటాలియన్ సిల్వర్ రింగ్ అనమాట, ఇటాలియన్ డైమండ్ అన్నీ చెప్పారనమాట నాకు. నేను అయితే అది సిల్వర్ రింగ్లో కొనుక్కున్నాను. ఇటాలియన్ డైమండ్ అని చెప్పి చెప్పి నాకైతే సేల్ చేశారు. సో డైమండ్ అని కాదు దాని ఉద్దేశం, సమ్ వాల్యూ అయితే ఉంది అని చెప్పేసి సిల్వర్ రింగ్లో పెట్టి నా మ్యారేజ్ టైంకి అయితే కొనుక్కున్నానండి. అప్పుడు అంటే 4 ఇయర్స్ బ్యాక్ నేను ఒక 1100 పెట్టి అయితే పర్చేస్ చేశారు మా మదర్. బార్గెనింగ్లో 1100, నార్మల్గా అయితే 1500 ఎంతో చెప్పారు. సో ఇంకా మిగతా చిన్న ఉంగరాలు కూడా ఉంటే అవి పెట్టేసుకున్నాను. నా వేలు చూసారా ఎంత సన్నగా ఉన్నాయో, నాలాగా సన్నగా ఉండే వేలు వాళ్ళకి ఒక 2 గ్రామ్స్ రింగ్ అయినా సరిపోద్దండి, వాళ్ళకి బాగానే కనిపిస్తుంది అనమాట. ఎక్కువ లేదు మామూలుగా అసలు ఒక 2 గ్రామ్స్లో రింగ్ అంటే ఎవరికి ఏమీ ఆడినట్టే ఉండదు. బట్ మా ఇంట్లో నాది, మా సిస్టర్ది, మా మదర్ది అందరిది కూడా సన్న వేళ్ళే బాగా. మీకు గోర్లు వెడల్పుగా ఉంటే నచ్చుతుందా, లేదు అంటే సన్నగా దగ్గరికి ముడిచినట్టు ఉంటుందా నచ్చుతుందా చెప్పండి. నెయిల్ పాలిష్, గోరింటాకు ఇవన్నీ వేసుకున్నప్పుడైతే నాకు అనిపిస్తూ ఉంటుంది ఇంకొంచెం వెడల్పుగా ఉంటే బాగుండని. నేను ఎప్పుడూ కూడా పాండ్స్ వైట్ బ్యూటీ రాసుకుంటూ ఉంటాను, రోజు కూడా ఇదే రాస్తానండి. సో ఫైనల్లీ అదనమాట, ఇలా అయితే రెడీ అవుతున్నాను. ఫస్ట్ ఇవన్నీ పెట్టేసుకున్నాను కదా, ఈ తర్వాత ఒకదాని తర్వాత ఒకటైతే స్టెప్ బై స్టెప్ రెడీ అవుతున్నాను. ఇక్కడ నేను ఫౌండేషన్స్ ఇలాంటివి ఏమీ యూస్ చేయనండి. ఎప్పుడు కూడా నేను ఎక్కువ పాండ్స్ వైట్ బ్యూటీయే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. మిగతా ఐటమ్స్ అయితే చాలా తక్కువ అనమాట. ఏంటో నా ఫేస్ స్కిన్ టోన్కి సెట్ అవ్వదని నాకు ఒక ఫీల్, అందుకోసం నేను యూస్ చేయను. తర్వాత అయితే పౌడర్ వేసేసుకుంటా. నా ఫేస్ ఇలా అంటే అంతకు ముందు రోజు వరకు మీరు వీడియోలో చూసుంటే అంతేం బాగుండి ఉండదు. సడన్గా గ్లో రావడానికి కారణం ఏంటి అంటే ఇన్స్టెంట్ గ్లో ఉంటుంది కదా, నేనైతే ఇన్స్టెంట్ గ్లో వేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు ఇన్స్టెంట్ గ్లో ఏం యూస్ చేశాను అన్నది చూపిస్తాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే నేనైతే ఫస్ట్ జ్యువెలరీ వేసేసుకున్నాను కదా. ఎప్పుడైనా ఫస్ట్ రెడీ అవుతుంటే నేను హెయిర్ ఇవన్నీ దువ్వేసుకున్నాను అంటే వన్స్ జ్యువెలరీ అయితే మర్చిపోతున్నాను. జ్యువెలరీ అంటే నెక్ వేసుకునేది గుర్తుంటుంది, నెక్ ఐడెంటిఫికేషన్ ఉంటుంది కాబట్టి. ఈ బ్యాంగిల్స్ అని చెప్పి చైన్ చేసుకోవడం, రింగ్స్ పెట్టుకోవడం ఇవన్నీ మర్చిపోతున్నానని ఈసారి నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇవన్నీ వేసుకున్నాను. ఆ తర్వాత అప్పుడు హెయిర్ స్టైల్లోకి అయితే వెళ్ళా. హెయిర్ స్టైల్ అయితే పెద్ద ఇదిగా ఏం చేయించుకోనండి. మా సిస్టర్ వచ్చినప్పుడు నాకు తన బొటెక్ స్ట్రైట్నింగ్ అయితే చేయించింది, పర్మనెంట్ది. ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అయితే ఉంటుందని చెప్పారు నాకు. ఆ తర్వాత ఒక 3 మంత్స్కి అయితే మళ్ళీ తను వచ్చినప్పుడే ఇక్కడ నా బ్లాక్ లిప్స్టిక్ చూసారా, మనం వేసుకుంటే లైట్ మన లిప్స్ ఏ కలర్లో వస్తుందో ఆ కలర్లో కొంచెం షేడ్ అయితే వస్తుంది అంతే. నేనైతే అంతకుముందు కెమికల్స్ ఉండేవి వాడేసేదాన్ని నాకు తెలియక.
మా వారైతే అవి ఏమీ కాదు అని చెప్పేసి మంచిగా షాపింగ్ మాల్లో అయితే కొనిచ్చారు. ఇక్కడ ఇప్పుడు నేను ఐలైనర్ వేసుకుంటున్నానండి. ఈ ఐలైనర్ చూసారా, ఫోన్లో చూస్తూ వేద్దామని ట్రై చేసా, బట్ ఏం అంటే నాకు ఇంకా కొంచెం అమ్మో కొంచెం క్లమ్జీ అవుద్దని నాకు భయం వేసి మళ్ళీ నేనైతే మిర్రర్లోకి వెళ్ళైతే వేసుకున్నా. మిర్రర్కి పక్కనే నాకు విండో ఉంటుంది, ఆ విండో దగ్గర నేను ప్లేస్ చేసుకుని అయితే చేస్తున్నా. ప్రీవియస్గా అయితే నాకు అసలు ఛాన్స్ ఉండేది కాదు. అంటే నా మొబైల్ స్టాండ్ నేను తీసుకుంది కింద ఎక్కువ బ్రాడ్, ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది అలాంటిది. అందుకని ఫోన్ కూడా అంత గ్రిప్గా బ్యాలెన్సింగ్ ఏమీ ఆగదనమాట. దాని మీద నాకు తెలియక నేను రోడ్డు పక్కన అమ్మితే దాన్ని అయితే తీసుకున్నానండి. సో చాలా అమౌంట్ అయితే వేస్ట్ అనమాట. దాన్ని ఇప్పటికొచ్చి నేను యూజ్ చేసిందే లేదు అసలు. అదనమాట ఫైనల్గా. ఇంకా నా హెయిర్ కోసం చెప్తున్నాను కదా, నేను మళ్ళీ స్ట్రైట్నింగ్ చేయించాక హెయిర్ అంత ఇదిగా అనిపించలేదు నాకు. మళ్ళీ దాన్ని ఏంటి అంటే నేను లేయర్ కట్ అయితే చేయించాను. లెంత్లోనే ఉంచి లేయర్ కట్ చేయించాను, డౌన్ లేయర్ కట్ సంథింగ్, దాని పేరు ఏమన్నది నాకు ఐడియా లేదు. అది చేయించాక నా హెయిర్ ఇంకా స్పా కూడా చేయించింది మా సిస్టర్. అవన్నీ చేయించాక అప్పుడు నా హెయిర్ అయితే బాగా కనిపించడం అయితే స్టార్ట్ అయింది. నేను దీనికి తగ్గట్టు కొన్ని అంటే మన హెయిర్కి కావాల్సిన తింటూ ఉంటే హెయిర్ బాగుంటుందని చెప్పి చెప్తారు కదా, అవి కూడా అయితే తీసుకుంటున్నానండి. ఈసారి ఎప్పుడన్నా డైలీ రొటీన్ చేసినప్పుడు నేను మీకు చూపిస్తాను కంపల్సరీగా. నేను హెయిర్ స్టైల్ అయితే పెద్ద ఎక్కువ హెయిర్ స్టైల్స్ ఏం వేసుకోను. లాంగ్ హెయిర్ ఉన్నప్పుడేమో లాంగ్ హెయిర్ ఉండేది కదా అని వేసేదాన్ని కాదు, షార్ట్ హెయిర్ ఉన్నప్పుడేమో షార్ట్ హెయిర్ దీనికి మోడల్స్ ఏం వేస్తాము అని చెప్పేసి నాకు ఫీలింగ్ ఏంటి అంటే నాకు అంత బాగా ఏం సెట్ అవ్వు అని. అయితే పఫ్ పెడతా, లేదంటే ఇలా చిన్న పాపిడి దువ్వి దాన్ని కొంచెం రోల్ చేసి బ్యాక్ అయితే పెట్టి సెట్ చేస్తా అంతే. ఎంతకు మించి పెద్ద పెద్ద హెయిర్ స్టైల్స్ ఏం రావు. నేను లిప్ కింద ఇక్కడ ఇదేంటి చిన్న ఉంది కదా, చిన్న దగ్గర అయితే నేను చిన్న నాకు మోల్స్ ఉంటాయి అప్పర్ లిప్ పైన డౌన్ లిప్కి కొంచెం కింద, అది కొంచెం హైలైట్ చేయడానికి నేను చిన్నగా బ్లాక్ డాట్ అయితే పెట్టాను నా ఐలైనర్తో. జస్ట్ ఇలా రోల్ చేసి పెడతానండి అంతే. ఇదైతే 1 మినిట్ హెయిర్ స్టైల్స్ అని చెప్పేసి మనకు చూపించారు కదా, జస్ట్ అలానే పెడతాను నేను అంతే. అంత బాగా ఏమీ ఉండదు, ఏదో జస్ట్ పర్వాలేదు అంతే. ఫైనల్గా నేను రెడీ అవ్వాక ఎలా ఉన్నాను ఏంటి అన్నది అయితే మీరు చెప్పాలండి. నేను రెడీ అయింది అంతే, అయితే ఇంతే. ఇంకా ఇంతకు మించి మేకప్ వేసుకోవడం కానీ ఏమీ వేసుకోవడం ఏం చేయడం అయితే నేను అసలు ఎలాంటివి ఏమీ యూస్ చేయలేదు. ఇంకేంటంటే ఇక్కడ నేనైతే ఐబ్రోస్ చేయించుకోలేదు. ఇదేంటి అంటే ట్యూస్డే ఫ్రైడే ఈ టైమ్స్లో చేయించుకోను. ఆ టైం కాకుండా ఇంకా మిగతా టైమ్స్లో మా హస్బెండ్కి సెట్ అవ్వలేదు. నేను చెప్పాను కదా, నేను చేయించుకున్న హెయిర్ కట్ అప్పుడప్పుడు కనిపిస్తుంది.
రెగ్యులర్గా అయితే కనిపించదు. Long length layer cut something ఏదో. ఇంకా ఇక్కడైతే నాకు గుర్తొచ్చింది థ్రెడ్స్ కట్టలేదని. ఇక్కడ నేనైతే థ్రెడ్స్ కడుతున్నా. పూజ కదా చేసుకునేది, వ్రతం కదా అని చెప్పేసి నేను హెయిర్ అలా లూజ్ హెయిర్ ఉంచడం ఎందుకు, అల్లేసుకుందామని నేనైతే హెయిర్ అయితే అల్లేసుకుంటున్నానండి ఇక్కడ. ఇంకా తర్వాత అయితే అర్థమైంది నాకు, ప్రీ ప్లీటింగ్ చేసుకుంటేనే కానీ చేయిస్తేనే కానీ మనకి పట్టు శారీస్ అంత లుక్ రాదు అని. ఎనీవే బాగానే ఉంది. బట్ ఏంటి అంటే మనం ఫంక్షన్స్కి అకేషన్స్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ చేయించుకుని కట్టుకుంటేనే వీటి అందం అయితే మనకి బయట కనిపిస్తుంది అనమాట. మరీ చిన్న పిల్లకలా ఉంది. ఈ మధ్య అయితే నేను నిజంగా హెయిర్ కట్ చేయించాక హెయిర్ అయితే జడ వేసుకోవడం మానేశానండి. ఇంట్లో ఉన్నప్పుడు ఇదేంటి ఆయిల్ పెట్టాను అంటే పైకి పెట్టి క్లిప్ పెడుతున్నాను అనమాట. అలా నేను చేసేదైతే. ఇంకా ఎలా ఉంది ఏంటి, సో ఫైనల్ నా అవుట్పుట్ ఇది. ఆల్రెడీ ఫోటో అయితే మీరు అందరు చూసారు కదా, బట్ ఈ సోకులాడి ఎలా రెడీ అయింది అని చూపిస్తానని చెప్పాను కదా, అందుకోసం అయితే నేను ఇక్కడ చూపించాను నేను మీకు. ఇంకా ఇక్కడ నా శారీ ఇంకా బాగా కట్టుకుంటే బాగుండేది అనిపించింది. బట్ ఇంతకు మించి అంత కంగారులో అసలు నా వల్ల అవ్వలేదండి. నేను ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఒక శారీ కట్టుకోవడం, ఇదంతా రెడీ అవ్వడం, ఇదంతా కూడా నేను ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం పూర్తి చేసినట్టున్నాను. అదనమాట ఫైనల్గా జరిగిందైతే. సో అదండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకెక్కడైతే మా బాబు చాలా ఇది చేశాడు. ఒక పక్క మా వారు మేనేజ్ చేస్తూ వచ్చారనమాట, తన్ని ఫ్రెష్ చేయించి. ఎర్లీ మార్నింగ్ నేను ఫ్రెష్ చేయించేదాన్ని, బట్ ఏంటి అంటే లేట్గా లేచాడు. అందుకోసం మా వారికి అయితే చెప్పాను. బ్యాక్ సైడ్ నుంచి అక్కడక్కడ మెరుపుతారలా వీళ్ళిద్దరూ కనిపిస్తూ ఉంటారు, మీరు అవైతే ఇగ్నోర్ చేయండి. ఇంకా ఇక్కడ ఫైనల్గా నేనైతే ఒక 2 ఫ్లవర్స్ తెచ్చి పెట్టుకుంటున్నాను. అదనమాట. జడ ఒక్కొక్కసారి కొంచెం వంకర కూడా వస్తూ ఉంటుంది నాకు, బట్ అటు తిప్పి ఇటు తిప్పి కొంచెం మేనేజ్ అయితే చేసేస్తూ ఉంటాను. ఫైనల్గా అదనమాట. ఏదైనా కూడా బాగా టైట్గా కట్టుకుని బాగా అందంగా కట్టుకోవడం వేరు. నేను అంత అందంగా కట్టే రేంజ్ అని ఏం చెప్పను, నాకు వచ్చినట్టు నేను అంత మరీ ఇదిగా కట్టను, కానీ ఓకే ఓకే బాగానే కట్టి బాగానే రెడీ అవుతా అని నేను అనుకుంటున్నానండి. ఇదిగోండి రింగ్స్ పెట్టేసా. ఇంకా ముందైతే గోరింటాకు ఇవన్నీ కూడా పెట్టుకున్నాను, అవన్నీ కూడా మీకు చూపిస్తాను అనమాట. ఫైనల్లీ నా అవుట్పుట్ ఇది. మీకు నచ్చిందా? Thank you very much for watching.